రావట్లేదు. Mic, can I use mic?
Real sound వస్తుంది.
A sound వస్తుందండి?
ఇదే గట్టిగా మాట్లాడు, ఇదే కొంత గట్టిగా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. జూబ్లీ హిల్స్ శాసనసభ ఉప ఎన్నికల సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి Naveen Yadav మంచి సేవకుడు, నిరంతరం ఇక్కడ అందుబాటులో ఉండేటువంటి స్థానిక నాయకుడు. అతనికి ఏ పదవి లేకుండా ఉన్న రోజుల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, సామాజిక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలను నమ్మి అమలు చేసేటువంటి వ్యక్తి, అన్ని వర్గాల ప్రజల కోసం నిత్యం అందుబాటులో స్థానికంగా ఉండి రేపు ఈ ప్రభుత్వం ద్వారా జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని ఇటు మంత్రులతో అందరితో సమన్వయం చేసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం గట్టిగా పనిచేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి యువకుడు, చేయాలని సంకల్పం తపన ఉన్నటువంటి యువకుడు కూడా. అటువంటి యువకుడిని గెలిపించుకోవటం ద్వారా పెద్ద ఎత్తున ఈ జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది అనేక కార్యక్రమాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి వసతి కానీ, ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు రేషన్ కార్డ్స్ సంబంధించినటువంటి అంశాలు కానీ, ఇతరత్ర ఏ అభివృద్ధి కార్యక్రమమైనా త్వరితగతిన పూర్తి చేసుకొని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తిగా మీరందరూ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బలహీన వర్గాల ప్రజానికం ఉన్నారు. మిగతా ప్రజానికం ఈరోజు ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వ్యక్తుల కుటుంబాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పెద్ద ఎత్తున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఇస్తూ ఉంది ప్రభుత్వం.
రేషన్ కార్డులు పది సంవత్సరాలుగా ఎవరు ఇవ్వనటువంటి ఆనాటి ప్రభుత్వం దగ్గర తిరిగి తిరిగి అలసిపోతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇక్కడ ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రే రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా ఫైన్ రైస్ సన్న బియ్యంతో ఈరోజు భోజనం మనం చక్కగా తినే ఏర్పాట్లు కూడా ఈ ప్రభుత్వం చేసింది. అలాగే ఈ ప్రాంతంలో చదువుకోవటానికి కావలసిన విధంగా విద్యార్థుల కోసం Young India Integrated Residential School అనే దాన్ని కూడా పెట్టి ఈ ఈ స్లమ్స్లో కానీ పేద వర్గాలకు సంబంధించిన పిల్లలు పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చదువుకునే విధంగా ఈ నియోజకవర్గంలో ఒక పెద్ద Young India Integrated Residential School కూడా శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఉదాహరణకి మహిళలకు సంబంధించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించి గత పది సంవత్సరాలు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి మళ్ళీ వడ్డీ లేని రుణాల్ని తిరిగి పునరుద్ధరించి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు పదిహేను వేల మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. వారందరికీ కూడా పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు ఇవ్వటమే కాకుండా భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబట్టానికి ఆర్థికంగా నిలదొక్కుని మహిళలంతా ఆర్థికంగా సాధికారత కోసం ఈ ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉంది. చదువుకునేటువంటి వారి కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ ప్రభుత్వం రాగానే గత పదేళ్లు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించలేని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశాము. ఈ ప్రభుత్వం రాగానే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించడమే కాదు, అనేక అడ్డంకులు కలిగించడానికి ప్రయత్నం చేస్తే కూడా ఈ ప్రభుత్వం అన్నింటినీ తట్టుకొని నిర్వహించడమే కాకుండా నియామక పత్రాలు కూడా ఇచ్చింది. అట్లాగే గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించి కూడా పరీక్షలు నిర్వహించడమే కాదు, నియామక పత్రాలు కూడా ఇచ్చింది. దాదాపు డెబ్బై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళ ప్రభుత్వ పరంగా నియామక పత్రాలు ఇవ్వటమే.